కానీ ఇక్కడ ఒక విషయం, ముఖ్యమైన విషయము, అందరూ తెలుసుకోవాల్సిన విషయం కాబట్టి ఈరోజు మిమ్మల్ని అడగదలుచుకున్నాం స్వామి. చాలామంది కూడా పీఠాధిపతులు కావచ్చు, విగ్రహాలకు పూజ చేసే వాళ్ళు కావచ్చు, ఈ 11 రోజులు గణపతి పూజ అనేది గల్లీ గల్లీకి విగ్రహాలను పెట్టి పంతులను పిలిచి పూజ చేయించుకుంటారు. పంతులు కూడా వెళ్ళిపోయి పూజ చేస్తారు. ఇక్కడ ఒక చిన్న డౌట్ ఏంటంటే, ఈ విగ్రహాలని Vinayaka Chavithi వచ్చిందంటే చాలు ఒకప్పటి సాంప్రదాయాన్ని మర్చిపోయి సినిమాలకు అనుకూలంగా సినిమా టైటిల్స్ని తీసుకొని, సినిమా కాస్ట్యూమ్స్ని తీసుకొని వినాయకులకి, వినాయక విగ్రహాలకు అలాంటి డిజైనింగ్ చేస్తూ ఉన్నారు, అలాంటి బట్టల్ని వేస్తూ ఉన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఆనవాయితీ ప్రకారంగా అలా చేయొచ్చు అంటారా గణపతికి అసలు?
ఇది చెప్పాలంటే వినాశకాలే విపరీత బుద్ధి, వినాశకాలే విపరీత బుద్ధి. మీరు అన్నట్టుగా ఒక అవతారంతో దేవుణ్ణి కొలిసేటువంటి విధానం ఏదైతే ఉందో, మనకు ఆల్రెడీ 9 నుంచి 10 అవతారాలు ఉన్నాయి ప్రతి స్వామివారికి.
విపరీత బుద్ధి. అవును,
ఆ అవతారాలు కాకుండా సినిమా పక్కీలోనో రాజకీయం పక్కీలోనో ఒక దేవుణ్ణి తీసుకొచ్చి చేయటం అంటే ఆల్రెడీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి చేస్తే అయిపోద్ది కదా అభిషేకం, ఇంక మళ్ళీ దేవుణ్ణి తీసుకెళ్ళటం అదొకటి.
అవును,
రెండోది, మీరు మొదటిగా అన్నారు పీఠాధిపతులు అని. అసలు పీఠాధిపతులు ఉన్నారా?
అది కూడా నిజమే.
అసలు పీఠాధిపతులు అనే వాళ్ళు ఉన్నారా? నాకు అసలు ముఖ్యమైనటువంటి సందేశం ఏంటంటే పీఠాధిపతులు ఉన్నారా? ఉంటే అసలు వాళ్ళు ఏంటి, ఎలా ఉంటారు? పీఠాధిపతుల యొక్క నియమ నిబంధనలు ఏంటి, వారి పద్ధతి ఏంటి? ఈ రోజు పీఠాధిపతులు నాకు చూపిస్తారా? ఒక్కొక్క పీఠాధిపతి కింద లక్షల కోట్ల రూపాయలు మనీ పెట్టుకొని, బ్లాక్ మనీ పెట్టుకొని, ఒక్కొక్క పీఠాధిపతి కింద బినామీస్గా ఉంచుకొని చేసే పీఠాధిపతులు నాకు తెలుసు. కానీ నిజమైనటువంటి పీఠాధిపతిని మీరు చూపించగలుగుతారా?
ఓకే, లేదు.
అయిపోయింది అంతే క్వశ్చన్ ఆన్సర్.
అంటే మరి పూజార్లకైనా తెలుసు కదా స్వామి, చాలా మంది పూజార్లే వచ్చి విఘ్నేశ్వరుని విగ్రహాలకు పూజలు అందిస్తూ ఉన్నారు. కానీ ఇలా చేయకూడదయ్యా, ఇలాంటి బట్టలు కట్టకూడదు, ఇలాంటి సినిమాకి సంబంధించినటువంటివి కానీ మీకు చిత్ర విచిత్రాలుగా గణపతి విగ్రహాన్ని తయారు చేయకూడదు, ఇలాంటి అలంకరణ ఉండకూడదు, సాంప్రదాయం ఇది కాదు అని ఎందుకు చెప్పట్లేదు పూజార్లైనా?
విననండి, పూజారులు చెప్పినా వినేటువంటి పరిస్థితులు జనాలు లేరు. జనానికే తెలుసు, ప్రజలే దేవుళ్ళు, వాళ్ళే చెప్తుంటారు కదా నాయకులు, ప్రజలే దేవుళ్ళు అని చెప్తుంటారు. మరి దేవుళ్ళకి వాళ్ళకి తెలిసినంతగా ఎవరికి తెలుసండి? ఇప్పుడు ఈ రోజున యూట్యూబ్ ఓపెన్ చేస్తానో, ఏదో మాధ్యమం ఓపెన్ చేస్తానో, ఎన్నో రకాల వీడియోస్ ఎవడెవడో చెప్తా ఉన్నారు, అదే నిజం అని చెప్పి చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. మరొకటి ఏంటంటే ఇలాంటి నాగరికత రావడం అనేది చాలా అనార్థం. ఇది రానున్నటువంటి తరాలకైతే ఖచ్చితంగా ఇది ఇబ్బంది అవుతుంది, విరక్తి కూడా వస్తుంది. అన్నిటికన్నా ముఖ్య విషయం, దీని తర్వాత మీకు అసలు విషయం ఉంది ఇందులో, దీని తర్వాత మీకు కొంచెం వివరిస్తాను. అయితే ముఖ్యంగా వినాయకుడు ఎంత పవిత్రంగా ఉంటే మన ఇంట్లో పిల్లల్లాగా, మన ఇంట్లో పెద్దవాళ్ళలాగా, ఎంత మన ఇంట్లో మన బంధువులు, మన ఇంట్లో వారు ఎలా ఉంటే మనకు బాగుంటుంది అని అనిపిస్తుందో అలాగుండేటువంటి అవతారంతో మాత్రం వినాయకుడిని పూజించుకోవాలి. ఇలాంటి దరిద్రమైనటువంటి అవతారాలు వేసేసి వినాయకుడు అని చెప్పేసి పూజించేటువంటి విధానం మనకు తగ్గిపోవాలి.
తగ్గిపోవాలి.
మన పీఠాధిపతులు అని చెప్తున్నారు కాబట్టి ఆ పీఠాధిపతులు అనేవారు వారి నియమ నిబంధనలు ఏంటంటే స్వయం పాకంతో వారు వండుకోవాలి.
పైన ఒక తువాలు కింద ఒక తువాలు పెట్టుకొని వారు తిరగాలి. వారు ఏది ఆశించకూడదు. కోట్ల రూపాయలు కాదు, ఒక బిళ్ళ కూడా వారు ఆశించకూడదు.
ఓకే.
ఆకుల్లోనే తినాలి వారు. అంటే ఏ రోజుకు ఆ రోజు చేతులు దులుపుకోవాలి. ఈ రోజు ఉన్నటువంటి ఏదైతే ఉందో 10 మందికి పనిచేసి వెళ్ళిపోవాలి. రేపటి రోజున మళ్ళీ యథావిధిగా వారు భిక్షెత్తుకొని భిక్షాటన చేసి తినేటువంటి వారే గురువులు, తినేటువంటి అట్లా చేసేటువంటి వారే ఈ యొక్క పీఠాధిపతులు. ఈ రోజు ఉన్నటువంటి పీఠాధిపతులు లక్షల రూపాయలు వాళ్ళు ముడ్డి కింద పెట్టుకొని కూర్చున్నటువంటి పీఠాధిపతులు ఉన్నారు తప్పితే, అందుకని ఇందాక పీఠాధిపతులు లేరు అని అన్నాను.
అవును.
ఈ రోజున్న వారికి రాజకీయ నాయకులు అండ, ఈ రోజున్న వారికి దేవుళ్ళు చేస్తున్నారు.
అవును,
పీఠాధిపతులు కాదు, దేవుళ్ళు వాళ్ళు, వాళ్ళే దేవుళ్ళు. వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేస్తే మన దరిద్రం పోద్ది.
నిజమే. అంత దొంగ స్వామీజీలు ఉన్నారనుకోవాలి.
మరి వాళ్ళే ఉన్నారు కదమ్మా.
చాలా మందిని కూడా బయటికి తీశారు కదా.
ఎంతమందిని తీసినా మళ్ళీ పుట్టుకొస్తూనే ఉంటారు. జనాలు కూడా వాళ్ళనే నమ్ముతారు. జనాలు నమ్మేది కూడా వాళ్ళనే ఉంటారు. ఎందుకంటే జనాలు కదా, వాళ్ళే నమ్ముతారు. అయితే వాళ్ళ గురించి అసలు మనకు వద్దులేండి, వాళ్ళ దరిద్రం వాళ్ళకే.
అది నిజం.
అయితే ఇక్కడ వినాయక స్వామి వారిని ఏంటంటే అలాంటి అవతారాలతో పెట్టేసి పూజించడం అనేది అనాగరికం. మన అవతారాలు ఉన్నాయి, పవిత్రపూరితంగా చేసుకొని అలాంటి పూజించితేనే పవిత్రంగా వీరికి మంచి జరుగుతుంది. ఆ తర్వాత మీ కింద చెప్తానన్నాను, అలాంటి పుష్ప లాంటి సినిమాలు లాంటి అవతారాలు వేసుకొని, లేకపోతే బాహుబలి లాంటి అవతారాలు వేసుకొని అయితే వినాయకుడిని పూజించకూడదు.
పూజించడం.
రాజకీయ నాయకుల అవతారాలు వేసుకుని వినాయకుడిని పూజించకూడదు. అలా చేసేదంటే వాళ్ళకే చేస్తే అయిపోతుంది, మళ్ళీ వినాయకుడు ఎందుకు పేరు? అదొకటి. అయితే ఇక్కడ నిమజ్జన చేసేది ఇది ముఖ్యమైనటువంటి ఘట్టం.
అవును
వినాయక చవితిలో నిమజ్జన అనేది ముఖ్యమైనటువంటి ఘట్టం.
అవును
అయితే ఇది ఎలా చేస్తున్నారు? పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఏదో వాళ్ళకి నచ్చినటువంటిది తాగి తందనాలు దొక్కుని బ్యాండ్ మేళం పెట్టి డీజేలు పెట్టి అవ్వాయి శుభాలు పేల్చుకొని
అవును అవును. ఆ 9 రోజులు కూడా డీజే సాంగ్సే గణపతి ముందర.
అక్కడ చికెన్లు మటన్లు అన్ని రకాలు తినేసి తందనాలు దొక్కేసి ఆ వినాయక స్వామివారిని తీసుకెళ్ళి నీళ్ళలో కలుపుతారు.
అవును,
ఒక మనిషిని ఎప్పుడు తీసుకెళ్తారండి అందరు నలుగురు కలిసి?
చనిపోయినప్పుడు
అప్పుడు ఎలా వెళ్ళాలండి? మామూలుగా మనం అనుకుందాం, అప్పుడు ఎలా వెళ్ళాలి?
ఏడుస్తూ వెళ్తారు, బాధపడుతూ వెళ్తారు, భగవద్గీత చదువుకుంటూ.
లేదా భగవద్గీతనో, లేదా భక్తి గీతలో, లేదా దేవుని యొక్క ధ్యానంలోనో.
అవును, కానీ అక్కడ కూడా డప్పులు మేళాలు పెట్టేసి ఆడుతూ పాడుతూ ఎగురుతూ తీసుకెళ్తున్నారు ఇప్పుడు.
అదే కదండి దరిద్రం, అదే కదా, ఆ దరిద్రమే కదా. మొన్న మూవీ చూసింటారా, పోయిరా మామ పోయిరా మామ అని సాంగ్ ఉంటుంది అందులో, కుబేరా.
అవును, కుబేరా.
అలానే ఇప్పుడు అది మూవీ కాబట్టి సరిపోయింది. ఇప్పుడు అదే రకంగా జనాలు కూడా ఇదైపోతున్నారు కదండి. ఒక మనిషిని సాగనంపుతున్నాం అంటే ఎంతో బాధ మనకి. వినాయక స్వామి వారిని మనము ఈ 9 రోజులు మన మనిషిగా పూజించి, మనతో పాటు ఫుడ్ పెట్టి, మనతో పాటు ఆరాధించి, అలాంటి స్వామివారిని మనం తీసుకెళ్తున్నామంటే ఎంత ఇది ఉండాలండి కదా. మన పెద్దవాళ్ళని బయటికి పంపించేటప్పుడు కానీ, మన పెద్దవాళ్ళ కాలం చేసిన తర్వాత తీసుకెళ్ళేటప్పుడు ఇలా తీసుకెళ్తారండి? ఇది ఎక్కడ దరిద్రం అండి అసలు? ఇది ఎక్కడ ఆచారం నాకు అర్థం కావట్లేదు అసలు. ఎందులో ఉంది ఇది?
ఏ భగవద్గీతలో ఉంది? ఏ సనాతన ధర్మంలో ఉంది? ఏమవుతున్నారు వీళ్ళంతా? మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ గురువులు కావచ్చు, ఇక్కడ సనాతన ధర్మం పేరు చెప్పేసి ఎక్కడో గుళ్ళ దగ్గర పోయేసి మీడియాలోనో లేకపోతే ఎక్కడెక్కడో చెప్పుకుంటున్నారు. మరి వీళ్ళంతా అసలు వీళ్ళంతా ఏమవుతున్నారు?
అంటే నిమజ్జనం ఎలా చేయాలంటారు మరి?
చెప్పేసి సనాతన ధర్మం ఇలాంటి విషయాలు ఏమవుతున్నారు వీళ్ళు? ఒకటి అయితే ఈ పూజ చేసే విధానంలో మనం ఎంతైతే పవిత్రంగా పూజ చేస్తామో వినాయక స్వామి వారిని అంతే పవిత్రంగా సాగనంపాలి. వాళ్ళ తల్లి గర్భానికి, తల్లి ఒడికి అదే రకంగా సాగనంపాలి.
అదే కదా.
భక్తి గీతాలతో ఏదన్నా డ్రెస్ కోడ్ వేసుకొని భక్తి గీతాలు పాడుకుంటూ భజన బృందాలు పెట్టుకుంటూ సాగనంపాలి. ఆ తల్లి ఒడికి సాగనంపితే అది పవిత్రపూరితంగా అవుతుంది.
సాగనం.
అవ్వాయి శుభాలు పేల్చడం ఏంటి? గులాల్ కుంకాలు చల్లుకోవడం ఏంటి? ఎక్కడ ఆచారం ఏంటి ఇది?
పటాకులు కూడా కాలుస్తారు.
అదే పటాకులు అంటే అవ్వాయి శుభాలు అన్నా ఇదే. ఇక్కడే ఎక్కడ ఆచారం ఇది?